Hello అండి. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. పండుగ అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది పిండి వంటలు కదా! సో సో ఈరోజు నేను చాలా సింపుల్‌గా చేసుకునే పిండి వంటలు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. అదే అండి బియ్యం చెక్కలనమాట. దో దీనికి ఏమి ఉండదు. మంచిగా బియ్యంని కడుక్కొని, ఆరపెట్టుకొని తడి బియ్యం లాగా బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు. దానికన్నా మనము బియ్యం కడుక్కొని, ఆరబెట్టి అది గ్రైండ్ చేస్తేనే బావుంటుందనమాట. ఇంత క్వాంటిటీ అని ఏం లేదండి. మీ మనకి నచ్చినంత క్వాంటిటీ తీసుకోవచ్చు. దానికి సరిపడా సగ్గుబియ్యము అండ్ శనగపప్పుని, పచ్చి శనగపప్పుని నానపెట్టుకోవాలనమాట. ఒక మూడు గంటలు గానీ, ఆరు గంటలు గానీ మన ఇష్టము. తొందరగా నానిపోతాయి. ఇదేం పెద్ద కష్టం కూడా కాదు. సో, మనం పిండి ఆడించుకుని వచ్చేలోపు నానిపోతాయన్నమాట. సో, ఈ పిండిలో ఏంటి అంటే బటర్, వేడి నూనె అట్లా వేయకుండా మంచిగా ఆ బటర్‌ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసో, లేదంటే నెయ్యి అయితే నెయ్యిని ఫ్రిడ్జ్‌లో పెట్టేసో ముద్దగా ఉండాలన్నమాట. సో, అట్లాగా పొడి పొడిలాగా మంచిగా ఆయిల్ మనకు తగలకుండా పిండిలో కలిసిపోవాలన్నమాట. అందుకని వేడి వేయకుండా చల్లగా ఉన్నది వేస్తారనమాట. సో, అది మెయిన్ టిప్పు. సో, దానివల్ల చాలా బా వస్తాయి కరకరలాడుతూ. లేదు వేడిదేసేసామనుకోండి మెత్తగా అయిపోతాయన్నమాట. అందుకని ఫ్రిడ్జ్‌లో ఉన్న బటరే అలా వేడి చేయకుండా జస్ట్ ఆ బటర్ బటర్ లాగే కలిపితే చాలా బా వస్తదనమాట. సో, ఇప్పుడేంటంటే అదంతా మొత్తం ఈ నానపెట్టినవి అవన్నీ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కావాలనుకుంటే వాటర్ చిలకరించుకోండి అంతే. అసలు వేయాల్సిన అవసరం కూడా రాదు. బట్ కొంచెం చిలకరించుకోండి. దాంట్లోనే కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసేసుకోండి అనమాట. సో, అట్లా తుంచి వేసేసుకున్న కరివేపాకు అంతా కలిపి ఏంటి అంటే మంచిగా ముద్దలా చేసుకోవాలన్నమాట. అలా మంచిగా ముద్దలా చేసుకొని చిన్న చిన్న రౌండ్‌గా అంటే బాల్స్ లాంటివి మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో, ఆ బాల్స్ లాంటివి చేసుకొని పక్కన లైక్ అంటే ఒక్కళ్ళు చేసుకుంటే చాలా నడుము నొప్పిలాగా వచ్చేస్తదనమాట. అలా కాకుండా పిండి కలిపేది ఒకళ్ళు, తర్వాత ఇట్లా బాల్స్ చేసేది ఒక్కళ్ళు చేసుకోవాలి. సో, బాల్స్ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా చేతికి తడి పెట్టుకొనే చేసుకోవాలన్నమాట. తడి పెట్టుకొని చేసుకొని, సో, అస్తమాను చేతితో తడుపుకోగానే లేదంటే నూనె కన్నా తడిపితేనే బావుంటుంది. బట్ ఇది ముద్ద అయిపోతుంది కాబట్టి కొంచెం చేతికి నూనె రాసుకుంటూ అట్లాగా అలా చేసుకున్నా పర్వాలేదు. లేదంటే ఇట్లాగా వాటర్‌లో చేయి ముంచి ఇలా నేను చూపెడుతున్నట్టుగా చిన్న చిన్న బాల్స్‌లా చేసుకొని ముందు పెట్టేసుకోవాలి. చాలా చిన్న బాల్స్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం సైజ్ పెద్దదైన మనం తీసుకునే the thickness బట్టి అనమాట. చక్క మేమైతే చాలా పల్చగా చేసుకున్నాము. చాలా చిన్నవి కూడా, అంటే పెద్దవంటే రెండు సార్లు కొరక్కుండా ఇట్లా నోట్లో వేసేసుకునేటట్టుగా మీకు చూపెడతాను తర్వాత. సో, అట్లా చేసుకున్నాం అనమాట. దానికి తగ్గట్టుగా బాల్స్ చేసుకోవాలి. ఇట్లా బాల్స్ చేసేసుకొని అక్కడ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మొత్తం బాల్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత, లేదంటే ఒకళ్ళు బాల్స్ చేస్తుంటే ఒకళ్ళు దాన్ని ప్రెస్ చేయాలన్నమాట. ఏదైనా ఇప్పుడు మనం ఆయిల్ ఎలాగో వేడి చేస్తాం కదా కడాయిలో పోసుకొని.
ఆ ఆయిల్ పోసేసిన తర్వాత ప్యాకెట్ ఖాళీ పడేస్తాం కదా! అట్లా పడేయకుండా దాన్ని కట్ చేసుకొని, లేదు అనుకుంటే పాల ప్యాకెట్ ఉంటే పాల ప్యాకెట్ దాన్ని స్ప్రెడ్ చేసుకొని, ఇట్లా ఏవైతే బాల్స్ చేస్తున్నామో దాన్ని చక్కగా ఎంత సైజ్ కావాలనుకుంటే అంత పలచగా ఒత్తుకోవాలనమాట. ఇది ఎంత పలచగా ఒత్తుకుంటే అంత కరకరలాడుతుందనమాట. బట్ పలచగా ఒత్తుకున్నా కూడా మనకి వేగిన తర్వాత కొంచెం ఉబ్బుతుంది కాబట్టి మనకి సో ఆ ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ఈ పిండిలో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఉప్పు కలిపి ఆ పేస్టు ఇవన్నీ కూడా కలిపేసుకొని అప్పుడు ఇట్లా ఇవన్నీ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా చేసుకున్న తర్వాత నెమ్మదిగా ఫస్ట్ కొంచెమే వేసుకోవాలి. కొంచెమే వేసుకొని అవి వేగుతున్నాయో లేదో చెక్ చేసుకుని తర్వాత మనము మనకి నెక్స్ట్ రౌండ్లో కూడా ఏంటంటే ఫోర్ టు ఫైవ్ వేసుకోండి. తర్వాత మనము నూనె ఇంకా బాగా వేడెక్కింది అనుకునే లోపు అప్పుడు మనం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఈ నూనె అడ్జస్ట్ చేసుకోవడం కూడా, హీట్ అడ్జస్ట్ చేసుకోవడం కూడా చూసుకోవాలండి. ఎందుకంటే అవి లోపలికంతా వేగాలి కదా! అందుకని వేసేటప్పుడు హైలో పెట్టేసుకొని బాగా కొంచెం ఇదవుతుంది అనగానే కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉంటే నెమ్మదిగా ఉంటుంది. మళ్ళీ నూనె చల్లగా అయిపోతుంది అనేటప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది, మళ్ళీ కొంచెం హై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం హీట్ని అడ్జస్ట్ చేసుకోవడం తప్ప ఇది చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను చెప్పింది. ఎలా అనిపించింది వీడియో మీకు లాస్ట్లో చూడండి, కరకరలాడుతూ భలే సౌండ్ వచ్చాయన్నమాట. చాలా చాలా నచ్చింది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేశారో నాకు ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. మా మమ్మీ వాళ్ళైతే గులాబీ పువ్వులు ఉంటాయి కదా, అవి అండ్ జంతికలు చేసుకున్నారు. ఇక్కడ చెక్కలు చేసుకున్నాం అనమాట. సో ఇది మా ఇంట్లో పిండి వంటలు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.